అందరికీ నమస్కారం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డూ తయారీలో వాడిన నేతిలో ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు వాదిస్తూ ఉంటే, ఇంకో పక్కేమో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తిరుమలలో లడ్డూ తయారీలో వాడిన నేతిలో కల్తీ జరిగింది అని చెప్పి వాళ్ళు వాదించడం జరుగుతుంది. ఈ రెండాటిలో ఒకటి నిజం. ఆ నిజానిజాలు ఏంటనేది స్పష్టంగా బయటికి రావని చెప్పి నాకు అర్థమైపోయింది. ఏ విచారణ సంస్థతో దర్యాప్తు చేయించినా నిజానిజాలు బయటికి రావు. కానీ ఇక్కడ మనం ఇంకో విషయం గురించి మాట్లాడుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామి పట్ల విశ్వాసం ఎక్కువ, జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి పట్ల విశ్వాసం ఎక్కువ. ఎవరికి ఎక్కువ భక్తి వెంకటేశ్వర స్వామి అంటే? మీరు చంద్రబాబు నాయుడు గారిని మొదటి నుంచి కనుక గమనిస్తూ ఉంటే ఎప్పుడూ కూడా తిరుమల క్షేత్రంలో చంద్రబాబు నాయుడు ఈ దోపిడీకి పాల్పడ్డాడో, ఈ స్కాములు చేశాడు, తిరుమల ఆలయాన్ని అడ్డు పెట్టుకుండే అని చెప్పి ఎప్పుడూ వినపడలేదు మనకి. ఏదో పింక్ డైమండ్ అని చెప్పి వైసీపీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు కాస్త హడావిడి చేశారు. కానీ అందులో ఎటువంటి వాస్తవం లేదు అని చెప్పి అందరికీ తెలుసు. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామి మీద విపరీతమైన భక్తి ఉంది అని చెప్పి చెప్పడానికి కారణం ఏంటంటే, తిరుమల కొండ మీదే ప్రాణాలు పోవాల్సినటువంటి వ్యక్తి ప్రాణాలు పోకోకుండా సేఫ్గా బయటపడ్డాడు. ఆయన పలు సందర్భాల్లో చాలాసార్లు ఆ విషయం గురించి మాట్లాడాడు. వెంకటేశ్వర స్వామి ప్రస్తావన తీసుకొస్తూ ఆ రోజు వెంకటేశ్వర స్వామి ఉండటం వల్లనే నేను బతికి బయటపడ్డాను అన్నట్టు మాట్లాడడం జరిగింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామి పట్ల అమితమైన భక్తి భావం ఉంది. అటువంటి భక్తి భావం ఉన్నటువంటి వ్యక్తి తిరుమల క్షేత్రం గురించి, అదేవిధంగా తిరుమల భక్తుల నమ్మకం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం అయితే చేయడు, దాంతో రాజకీయం చేయడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వెళ్తే, ఆయన తండ్రి దగ్గర నుంచి మీరు చూసుకుంటే కనుక ఆ తిరుమల కొండపైన చర్చి కడదామని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నించాడు. ఏమైంది? ఫలితం ఏమైంది? చివరికి పావురాల గుట్టలో పావురం అయిపోయాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి అన్న తిరుమల విషయంలో ఏమన్నా భక్తి శ్రద్ధలతో పనిచేశాడు అంటే ఒక్క విషయం కూడా లేదు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల గుడికి ఆయనకి వెళ్ళే అవకాశం ఉన్న గుడి సెట్ ఇంటి దగ్గర వేయించుకుని అక్కడ కూర్చుండి కాసేపు షో చేసి హడావిడి చేసి వెళ్ళిపోయాడు. తిరుమల సెట్ ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఆ రకంగా చేయలేదు. తిరుమల సెట్ వేయించుకుండి హడావిడి చేయటం అటువంటి కార్యక్రమాలు చేయలేదు. అదేవిధంగా మన రోజా గారు కానీ వీళ్ళ కానీ చూసుకుంటే కనుక పదే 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 పదుల సంఖ్యలో జనాన్ని తీసుకుని తిరుమలకు వెళ్ళిపోవటం, మరి వాళ్ళ భక్తితో వెళ్తున్నారో లేకపోతే డబ్బులు పోగేసుకుంటానికి వెళ్ళారో తెలియదు కానీ, వాస్తవం అయితే తెలియదు కానీ పదే పదే వెళ్ళి అక్కడ భక్తుల్ని ఇబ్బంది పెట్టేవారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు తిరుమల వెళ్ళినటువంటి భక్తులు చాలా ఇబ్బంది పడేవారు. క్యూ లైన్లో నుంచి ఒక పది గంటలు, పదిహేను గంటలు, ఇరవై గంటలు అంటే విసుగొచ్చేసేది. అంటే తిరుమల వెళ్ళటం ఇంక మన వల్ల కాదురా, ఆ భగవంతుని దర్శించుకోవటం మన వల్ల కాదురా అని చెప్పి అనే భావంలోకి కొంతమంది భక్తులు వెళ్ళిపోయేవారు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. అదేవిధంగా ఓడిపోయిన తర్వాత తిరుమల లడ్డూకు సంబంధించిన నేతిలో కల్తీ జరిగింది అని చెప్పి కొన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నేను తిరుమల వెంకటేశ్వర స్వామిని వెళ్ళి దర్శించుకుంటాను అని చెప్పి, కాలినడకను వెళ్ళి దర్శించుకుంటాను అని చెప్పి అన్నటువంటి వ్యక్తి ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వస్తుంది అని చెప్పి ఆ గుడికే వెళ్ళటం మానేశాడు. భక్తి ఉన్నవాడికి సంతకం అడ్డు ఎందుకు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మతానికి చెందినటువంటి వ్యక్తి. వేరే మతస్థులు ఎవరన్నా తిరుమల క్షేత్రానికి వెళ్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళటం అక్కడ ఆనవాయితీ, అక్కడ ఒక నిబంధన. ఆ నిబంధన పాటించడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు హిందువుగా మారిపోయి నేను హిందువునే అని చెప్పి తిరుమల క్షేత్రానికి వెళ్తే కనుక ఎవరు అడ్డుకోరు. ఎప్పుడైతే తిరుమల నేతి కల్తీ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామిని వెళ్ళి దర్శించుకుంటానని చెప్పి వెళ్ళటం మానేసాడో అప్పుడే జగన్మోహన్ రెడ్డికి తిరుమల పట్ల భక్తి లేదు, నమ్మకం లేదని చెప్పి నాకు ఒక అభిప్రాయం అయితే వచ్చేసింది. అంతేకాదు, తిరుమల పరకామణిలో ఒక అధికారి భక్తులు వేసినటువంటి కానుకలను దోచేస్తే అక్కడ మొత్తం అందరూ కుమ్మక్క అయిపోయి ఆ దోచినోడిని కేసులోంచి తప్పించేసి జాగ్రత్తగా ఆ కేసుని మాఫీ చేసేసి ఆ దోచినటువంటి డబ్బు కొంత భాగాన్నే తిరుమల వెంకటేశ్వర స్వామికి ఇచ్చి మిగిలిన భాగాన్ని నొక్కేశారు. దీన్ని సమర్థించుకోవటం అంటే తిరుమల వెంకటేశ్వర స్వామి అన్న ఈయనకి భక్తి శ్రద్ధలు లేవు. అదేవిధంగా తిరుమలకు వెళ్తున్నటువంటి భక్తుల మీద కూడా జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి నమ్మకం లేదు. వాళ్ళ భక్తి మీద కూడా ఎటువంటి నమ్మకం లేదు. సో అందుకనే ఐదేళ్ల పాటు ఇష్టం వచ్చినట్టు విధ్వంసాన్ని సృష్టించాడు. జగన్మోహన్ రెడ్డి భక్తి తట్టుకోలేక వెంకటేశ్వర స్వామి సాలు సాలు నాకు ఐదేళ్ళు చేసిన సేవలు సాలు అని చెప్పి మూలన కూర్చోబెట్టాడు. ఇప్పుడు కూడా జ్ఞానోదయం కలగట్లేదు. తిరుమల ఆలయం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి భక్తి గురించి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి భక్తి గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.